Veera Raghunandan from second grade in Plaksha School. I wish you all a happy Republic Day. We are celebrating seventy-sixth Republic Day in New Delhi, which is capital of India. Is led by Army, Navy and Air Forces at Red Fort. The national flag is hosted. So many individuals accommodate there to watch the festival. Thank you everyone.
అందరికీ శుభోదయం. నా పేరు వైష్ణవి. నేను ఎనిమిదవ తరగతిలో చదువుతున్నాను. ఈరోజు నేను మన భారత రాజ్యాంగం గురించి చెప్పాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఈరోజు గణతంత్ర దినోత్సవం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. మనం ఈరోజు గణతంత్ర దినోత్సవం గర్వంగా జరుపుకుంటున్నాం అంటే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరియు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు మన భారత రాజ్యాంగం రాశారు. మన భారత రాజ్యాంగం రాయడానికి సుమారు అరవై నాలుగు లక్షల నాణ్యాలు ఖర్చు పెట్టారు. ఈ మన భారత రాజ్యాంగం రాయడానికి రెండు సంవత్సరాల పద్దెనిమిది నెలల పదకొండు రోజులు పట్టాయి. ధన్యవాదములు.
Good morning guys. ಎಲ್ರಿಗೆ ಗಣರಾಜ್ಯೋತ್ಸವದ ಶುಭಾಶಯಗಳು. ಇವತ್ತು ನಾವೆಲ್ಲರೂ ಇಲ್ಲಿ ಸೇರಿರೋ ಕಾರಣ ಏನಂದ್ರೆ, ಗಣರಾಜ್ಯೋತ್ಸವದ ಉತ್ಸವವನ್ನು ತುಂಬಾ ತುಂಬಾ ಸಂತೋಷವಾಗಿ ಸಂತೋಷವಾಗಿ ನಾವು ಸೆಲೆಬ್ರೇಟ್ ಮಾಡ್ಕೊಳ್ಳೋ ಸಲುವಾಗಿ, ಹಾಗೆ ಲೀಡರ್ಸ್ ಎಲ್ಲ ನಮ್ಮ ಸಲುವಾಗಿ ಒಂದು ಬೆಟರ್ ಕಾನ್ಸ್ಟಿಟ್ಯೂಷನ್ ನ ತಯಾರು ಮಾಡಿದ್ದಾರೆ. ಸೊ ಅದನ್ನ ನಾವು ಫಾಲೋ ಮಾಡ್ಕೊಂಡು ನಮ್ಮ ಇಂಡಿಯಾಕ್ಕೆ ಒಳ್ಳೆ ಹೆಸರು ತಗೊಂಡ್ ಬರ್ಬೇಕು.
Color it.
ನಾವೆಲ್ಲರೂ ಒಂದು ಫೇತ್ಫುಲ್ ಆಗಿ Prove ಮಾಡ್ಬೇಕು.
English.
Thank you.
My name is Vainavi. I am studying in fifth class. What is Republic? Republic Day is that what we got freedom from British, and we should be honored to the flag of our India. And we should be, and our rules is made on this day. Doctor B R Ambedkar is made that rule. Thank you.
नन्हा मुन्ना रानी हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे संग जय हिंद जय हिंद जय हिंद।
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.